ఈ టైంలో ఏం చేస్తున్నావమ్మా?
ఈ టైంలో ఏం చేస్తున్నాను, ఇగో పూజ సామాన్లు తీసుకొచ్చుకున్నాం కదా ఇందాక, అవన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. పొద్దున పొద్దుటే హడావుడైపోద్ది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రేపు పొద్దున్న పూజ చేసుకునే హడావుళ్ళు అయితే ఉన్నామండి. ఈరోజు మొత్తం ఇంట్లో పని, నిన్నటి నుంచి చేస్తేనే కానీ ఇంట్లో పని అయితే కాలేదండి. మొత్తం అంతా శుభ్రం చేసుకుంటే ఇవాళ పొద్దునకైతే మొత్తం కడుగుళ్ళు గిడుగులు అన్నీ అయ్యాయి. మళ్ళీ పొద్దు అయిన తర్వాత మధ్యాహ్నం వరకు మిషన్ కుట్టుకోవడం సరిపోయింది 3 వరకు. ఆ తర్వాత ఆ పనులు ఈ పనులు చేసుకుని సాయంత్రము మార్కెట్కి అయితే వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. దేవుడికి సంబంధించినవన్నీ తెచ్చుకున్నాను. పళ్ళు, పువ్వులు, అరటి పళ్ళు, తవలపాకులు, వక్కలు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. వచ్చిన తర్వాత వెంటనే పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు ఫ్రెష్గా పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ సర్దుకోకపోతే పొద్దుట చాలా పని హడావిడి హడావిడి అయిపోతుంది అనమాట. చాలా పనులు ఉంటాయి నాకు పొద్దుటే. ఇవన్నీ తెచ్చుకున్నానండి. ఇత్తడివి కూడా పళ్ళాలన్నీ కడిగి పెట్టుకున్నాను అనమాట వచ్చిన తర్వాత, మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత. ఎందుకంటే రేపొద్దుట వీటితోనే మనకి మొత్తం పని అయితే ఉంటుంది. ఉట్టిప్పుడైతే పువ్వులు ఎంత తక్కువ రేటుకు వస్తాయండి. ఇప్పుడు పువ్వులు అయితే చాలా రేట్ అమ్ముతున్నారు. చటాకు 50 రూపాయలు అంటున్నారు అనమాట. చటాకు అంటే 100 గ్రాములండి, 50 రూపాయలు అంటున్నారు. ఒక పెద్ద ఆయన అయితే 30 రూపాయలకి చటాకు ఇచ్చాడు, బాగా ఇచ్చాడు. ఆయన దగ్గర నేను పువ్వులు మొత్తం తీసుకున్నాను అనమాట. రేపొద్దుట ఇవన్నీ తోరణాలు గుచ్చాలి, ఇంటికి తోరణాలు, మామిడి తోరణాలు పువ్వులతో మొత్తం అంతా చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలానే పెట్టేసామనుకోండి పొద్దుటికి ఖరాబ్ అయిపోతాయి. ఇగో చూసారా, నాకు ఈ పురుగులు అంటేనే భయం అండి. అగో చూపిమా, నాకు అలాంటి పురుగులు అంటే చాలా భయం. ఈ పువ్వులు అయితే వచ్చింది ఒకటి, అది నా వంకే చూస్తుంది. ఇవైతే పూలమాల. ఇవైతే చామంతి పూలు. ఇవి అలానే పెట్టేసామనుకో ఖరాబ్ అయిపోతాయి. అది చామంతి పూలు ఫ్రిడ్జ్లో పెడదామమ్మా, మామూలుగా వదిలేద్దామా?
హ్మ్.
ఖరాబ్ అయితే అంటావా? ఈ గులాబీలు కూడా ఖరాబ్ అయితే అంటావా?
గులాబీలు పెట్టే ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెట్టేసే.
ఫ్రిడ్జ్లో పెట్టేద్దామా?
హ్మ్.
ఇంకా 2 చటాకులు ఇచ్చాడు కదనే పూలు, ఇవేనా 2 చటాకులు కలిపి?
హ్మ్.
గులాబీలు చటాకు, చామంతులు చటాకు.
హ్మ్.
జాగ్రత్త పట్టండి కలశానికి. ఇవన్నీ స్నానం చేయకుండా ఎందుకు ముట్టుకోవడమని వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసి మొత్తం పని అయితే చూసుకున్నాను అనమాట. ఇవి పళ్ళు, అన్ని రకాల పళ్ళు తెచ్చుకున్నాం. ఫ్రూట్స్ కూడా అసలు బాగాలేదు, రేట్లు కూడా ఎంత బీభత్సంగా చెప్తున్నారంటే, ఈ పండగల సీజన్ వస్తే రైతులకు ఏమైనా మిగులుతుందో మిగులుతుందో తెలియదు, కానీ ఈ మధ్యవర్తులకైతే పుష్కలంగా డబ్బులండి, ఫుల్ డబ్బులు వేసుకుంటారనమాట. రేట్లు అయితే ఆకాశం నట్టేస్తున్నాయి. ఇవన్నీ రేపొద్దున కడుక్కోవాలి. ఈ చెక్కలు, తమలపాకులు కూడా ఫ్రిడ్జ్లో పెడదామా? చెక్కలు ఇందులో వదిలేద్దాం, తమలపాకులు కూడా ఫ్రిడ్జ్లో పెడదాం, లేదంటే ఖరాబ్ అయిపోతాయి. ఇవైతే ప్రసాదం పెట్టుకోవడానికి కప్పులు అయితే తీసుకున్నానండి, ఆకులతో తయారు చేసిన కప్పులు. ఇదైతే ఒక కట్టే ఉంది ఆ షాప్లో, ఇది ఒక కట్ట తీసుకున్నా. అదిగో అదిగో తీయవే. అరటిపళ్ళండి, మనకి తాంబూలాలు ఇవ్వడానికి రేపు పొద్దుట అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. ఇగో వద్దు వద్దన్నా కూడా చేశారు చూసావా. డబ్బులు కరెక్ట్గా ఇచ్చే వాళ్ళ దగ్గర మోసం చేస్తారండి వీళ్ళు కూడా. ఈ విడట్టి పళ్ళు వెయ్యొద్దు, ఇందులో వెయ్యంటే లేదు బాగుంటాయమ్మా మేడం, బాగుంటాయి బాగుంటాయి అని వేశాడనమాట. ఈ ఒక్కటి అంతగా మంచిగా లేదు. 3 డజన్లు అయితే తీసుకున్నానండి అరటిపళ్ళు. ఇవి మనకి పసుపు కుంకుమ, ఇవి ఏంటమ్మా సోంపు ప్యాకెట్లా ఏంటి ఇందులో అదేనండి, మనం తాంబూలంలో చెక్క పెడతాం కదా, ఒక్క, ఆ ఒక్క బదులు మనం ఈ ప్యాకెట్ వేయాలన్నమాట.
హ్మ్.
మొత్తం అయితే అన్నీ తీసుకున్నా. పసుపు కుంకుమ ప్యాకెట్లు నీవు వస్తున్నాయమ్మా. నువ్వు తీసుకున్న కమ్మలు తీసుకున్నావా నువ్వు?
తీసి.
ఇంకో ప్లేట్లో పెడదామా, ఇంకో పళ్ళెంలో?
హ్మ్.
కొంతవరకు ఇందులో పెడదాంలే. పసుపురం. మిగిలినవన్నీ పసుపు కుంకుమ అన్నీ నాకు ఎప్పుడు నిత్యం ఉంటాయండి ఇంట్లో. పసుపు అయితే సంవత్సరానికి ఒకసారి నేను పట్టించేసుకుని ఇంట్లో అయితే పెట్టుకుంటానమాట. వంటకైనా కానీ దేవుడికైనా కానీ ఎప్పుడు పసుపు కుంకుమ అయితే ఇంట్లో నిండుగానే ఉంటుంది. గాజులు అయితే తీసుకున్నానండి 5 డజన్లు. 5 డజన్లు గాజులు తీసుకున్నా. ఇప్పుడు టైం అయితే 10 అయిందండి. మొత్తం పని అంతా చేసుకునేసరికి. పొద్దుట లేచిన తర్వాత బయట తుడుచుకుని ముగ్గులు పెట్టుకుని మామిడి తోరణాలు కట్టుకుని ఈ పని అంతా అయిపోతుంది. అది అయిన తర్వాత స్నానాలు చేసి మంచిగా ఇప్పుడు నేనైతే ఆల్రెడీ రేపొద్దున్న పిండి వంటలు చేసుకోవాలి కదా, కొన్ని కొన్ని వంటలు అయితే చేస్తాం కదా, అమ్మవారికి నైవేద్యాలు అయితే చేస్తాం కదా, దానికైతే పప్పులు అవి గిన్నెలోకి అయితే తీసేసానండి. శనగలు ఇవన్నీ కూడా నైట్ ఒక 2ంటికి అలారం పెట్టుకుని 2ంటికి అయితే నానబెట్టుకుంటాను, సరిపోతుంది. మేమైతే ఒక 4ంటికి లేస్తాం. ఈ వంటలు చేయాలి రేపొద్దుట, అమ్మవారికి నైవేద్యాలు చేసి ఈ పని అంతా ఎప్పుడైతుందో వీలుంటే వీలున్నంత మట్టిగా తొందరగా చేసుకోవాలని చూస్తాను. ఆ దేవి దయ వల్ల అంత మంచిగా కావాలని నేనైతే కోరుకుంటాను. నేనైతే అన్నీ నా ఉన్నంతలో అయితే అన్నీ తెచ్చుకున్నానండి. నేనైతే ఉన్నంతలో పూజలు అయితే మంచిగా చేసుకుంటానన్నమాట. చాలా ఇష్టం నాకు పూజలు అంటే. ఉన్నంతలో చేసుకుంటా, ఏ తక్కువ లేకుండా మా స్తోమతకి తగ్గట్టు మేమైతే చేసుకుంటాం. ఓకేనా? ఓకేనండి, ఇవన్నీ ఇక్కడే పెట్టేస్తా. ఇగోనమ్మా, ఇవి నీవి, తీసుకోలేదు నువ్వు, తీసి పక్కన పెట్టుకో. ఇందులో ఏవి ఫ్రిడ్జ్లో పెట్టి ఏం లేవులే, ఓన్లీ పువ్వులు తమలపాకులు ఫ్రిడ్జ్లో పెడదాము రేపు పొద్దునకి వాడిపోకుండా. ఈ పువ్వులు మాలగట్టేయాలా? కొబ్బరికాయలు ఇంకా దేవుడికి సంబంధించినవన్నీ మొన్న ఏ రోజు వెళ్ళి తెచ్చేసుకున్నామండి. ఏ రోజున?
రక్షాబంధన్.
రక్షాబంధన్ రోజున, రాఖీ పౌర్ణమి రోజు వెళ్ళి తెచ్చేసుకున్నామండి. చిక్కి మల్లెలు తీసావానే?
తీసిన.
ఇదిగోనండి, ఇవైతే జాజులు, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. ఇవి మాకు డాబా పైన మీరు చూసే ఉంటారు వీడియోలో. విరజాజి, శ్రావణ జాజి అండి. 2 చెట్లు ఉన్నాయి. అవైతే ఇప్పుడిప్పుడే పోస్తున్నాయి. అసలు ఈ టైం వరకు అయితే పుయ్యాలండి. అయితే మొన్న మాకు చెట్లు అయితే ఇంటి ముందు చెట్లు పెద్ద పెద్దగా వచ్చాయని ఈ వర్షాకాలం కదా భయం అనేసి తీసేశారనమాట. ఆ చెట్లు తీపించేశారు. అప్పుడు కొంచెం అటు ఇటు పడిపోయి మండలన్నీ ఇరిగిపోయినాయి. అందుకోసమైతే రాలే. లేదంటే ఇన్నేసి మొగ్గలు వెళ్ళేటియండి. 10 మూరలు మాల కట్టేదాన్ని, దేవుడికి అయితే వేసేదాన్ని. అప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. చాలా ఇంట్రెస్ట్ కట్టేదాన్ని మాల.
ఇవి వెళ్ళినాయి అనమాట. పొద్దుట నేను బట్టలు వేద్దామని పైకి వెళ్ళేసరికి ఇవి కనిపించాయి. ఇవి తెంపుకుని వచ్చాను అనమాట. ఈరోజు టైం లేదు కదా, విచ్చుకుపోయాయి పువ్వులు మొత్తం. ఇవి ఆరైతే చాలండి, విచ్చుకుపోతాయి అనమాట. పువ్వులు విడుచుకుంటాయి ఆరింటికే. ఇదిగోనండి దండ అయితే ఈ దండ అయింది. మల్లెలు కూడా తెచ్చుకున్నాం అనమాట. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి ఎందుకు నాకు అర్థం కాలేదు, కలర్ వేసారంటావా చిక్కి, లేదంటే దారం కలర్ ఇట్లా అయిందా పువ్వులకి? కొంచెం ఏదో బ్లూ కలర్లో కనిపించట్లేదా కదా. ఓకే, వీటితో పాటుగా ఇది కూడా వేస్తానమ్మా. ఓకే, ఇవి ఇవి గులాబీలు ఇవి కూడా పెట్టినా ఫ్రిడ్జ్లో. ఇవి అవైతే అవసరం లేదులే కదా. ఓకే, ఇవిగోనండి. ఇవైతే పొద్దుటికి నేనైతే తీసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. శనగలు కిలో అండి. ఇవి కిలోకి కొంచెం ఎక్కువే ఉన్నాయి మనకి శనగలు. మన ముత్తైదువులందరికీ శనగలు అయితే ఇవ్వాలి కదా, తాంబూలంతో సహాను శనగలు. ఇవి పెసరపప్పు అండి. మేము దేవుడి దగ్గర అయితే పెసర పునుగులు కూడా పెడతాము. ఇవేమో గారెలకి, ఇవైతే మనకి పూర్ణాలకి అనమాట, బూరెలకి. నైటు 1ంటికో లేదంటే 2ంటికో టైం పెట్టుకుంటాను. టైం పెట్టుకుని అప్పుడు మంచిగా కడిగేసుకుని నానబెట్టేసుకుంటాను అనమాట. ఓకేనా? ఓకేనండి, ఓకేనండి. ఇవి అయితే పనులు చేసుకున్నాను. ఈ నైట్కి సరిపడే పనులు అయితే చేసేసుకున్నాను అనమాట. మిగిలినవన్నీ కూడా పొద్దుటే లేచి మనము బ్రష్ చేసుకుని స్నానాలు చేసి చేసుకోవాల్సిన పనులే మిగతా పనులన్నీ కూడాను. వీలున్నంత మట్టిగా వంటలు నేనేమేమి దేవునికి నైవేద్యం పెడతాను, ప్రతి సంవత్సరం కూడా నేను పెట్టే నైవేద్యాలు అయితే మానానండి, కొద్దిగా అయినా కూడా చేస్తానన్నమాట. ఓకేనండి, ఈ రోజుకైతే ఇవి చూపిస్తాను కదా. మళ్ళీ రేపొద్దుట చేసుకునే పనులన్నీ వీలున్నంత మట్టుకైతే అన్నీ చూపిస్తాను, అన్నీ కవర్ చేస్తాను. ఓకేనా? గుడ్ నైట్ అండి అందరికీ. పడుకుందాము. మళ్ళీ పొద్దుటే లేచిన తర్వాత హడావిడి హడావిడిగా పనులు అయితే చేసుకుని దేవునికి అయితే మంచి పూజ చేసుకోవాలి. ఓకేనా? మరి అందరికీ గుడ్ నైట్ అండి. అందరూ పడుకోండి. అందరికీ శుభరాత్రి.